దాని తర్వాత దిశ దిశ కవరేజ్ చూద్దాం.
The దిశ
మొత్తం స్వభావం హక్కులు, చట్టాలు, డేటా ఆధారిత కథనాలు ఉన్నాయట ఇవాళ. ఏది? హక్కులు, చట్టాలు, డేటా ఆధారిత కథనాలు ఇవాళ దిశ పత్రికలో ఉన్నాయట. భావోద్వేగం తక్కువ, విశ్లేషణ ఎక్కువ. భావోద్వేగం అంటే భావోద్వేగం ఏం లేదు, విశ్లేషణ తక్కువ ఉందట, విశ్లేషణ ఎక్కువ ఉందట.
ఎక్కువ ఉందంట.
ఇంకా వర్గాల ప్రాధాన్యత చూస్తే బీసీలకు ఇరవై ఐదు, ఎస్సీలకు ఇరవై శాతం, ఎస్టీలకు ఇరవై, మైనార్టీ పదిహేను. రేటింగ్స్ వచ్చేసి బీసీ ప్రాతినిధ్యం మూడున్నర స్టార్లు, ఎస్సీ ఎస్టీ ప్రాతినిధ్యం నాలుగు స్టార్లు, మైనార్టీ కవరేజ్ నాలుగు స్టార్లు, సామాజిక న్యాయం నాలుగు స్టార్లు, నిష్పక్షపాతత్వం నాలుగు స్టార్లు, ఫైనల్ రేటింగ్ వచ్చేసి నాలుగు స్టార్లు. ఈ దిశ పత్రిక ఇంకా ఇవాళ మెరుగుపడ్డది.
నయమే.
తీర్పు వచ్చేసి సామాజిక న్యాయానికి బలమైన పత్రికగా ఇవాళ దిశ పత్రికలో ఉన్నటువంటి వార్తల ఆధారంగా ఆధారంగా చాట్ జీపీటీ చెప్పినటువంటి లెక్క. ఇక ఇది కాకుండా వెలుగు దినపత్రిక చూద్దాం. వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తల్ని కనుక ఏది విశ్లేషిస్తే, చాట్ జీపీటీ విశ్లేషిస్తే, చాట్ జీపీటీ ఏం చెప్తుందంటే మొత్తం స్వభావము బీసీ గ్రామీణ ఉపాధి అంశాలను ఇది తెర మీదకి తీసుకొచ్చిందట. అధికారంపై ప్రశ్నలు కూడా సంధించిందట. ప్రజల భాషను వాడుతూ ఉందట. సో ఇది వెలుగు దినపత్రికకు చాట్ జీపీటీ మొత్తం స్వభావంలో ఇది చెప్తే, వర్గాల ప్రాధాన్యత ఎట్లా ఉంది ఇలా అంటే బీసీలకు ముప్పై ఐదు శాతం, ఎస్సీలకు ఇరవై శాతం, ఎస్టీలకు పదిహేను శాతం, మైనార్టీలకు సంబంధించి టెన్ పర్సెంట్ ఇచ్చింది ఈ చాట్ జీపీటీ. ఇక వెలుగు దినపత్రిక ఇవాల్టి రేటింగ్ చూస్తే బీసీ ప్రాతినిధ్యం వచ్చేసి నాలుగున్నర స్టార్లు ఇచ్చింది అవుట్ ఆఫ్ ఐదుకి. ఎస్సీ ఎస్టీ ప్రాతినిధ్యానికి సంబంధించి నాలుగు స్టార్లు, మైనార్టీ కవరేజ్కు మూడు స్టార్లు, సామాజిక న్యాయం నాలుగు స్టార్లు, నిష్పక్షపాతత్వం మూడున్నర స్టార్లు, ఫైనల్ రేటింగ్ వచ్చేసి నాలుగు స్టార్లు. తీర్పు బీసీలకు స్పష్టంగా అనుకూలంగా ఉన్నటువంటి పత్రిక అని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది వెలుగు దిన.
ఎస్.